సమైక్య రాష్ట్రం కాదు, సమైక్య నినాదం కాదు, తెలంగాణ వేరైపోవాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే రాయలసీమ కూడా తన సొంత సమస్యల మీద పోరాడుతూ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాల్సిన అవసరం. ఇది ఒక ప్రజాస్వామిక దృక్పథం. ఈ దృక్పథంతో ఒక ముగ్గురు ఐదుగురు కలిసి ఒక ప్రకటన ఇచ్చారు. అంటే బహుశా అది చాలా అప్పటికప్పుడు ఒక అంతర్మథనంలో నుంచి, ఒక ఆందోళనలో నుంచి చేసిన ఒక పని. అది ఒకటి రెండు పనులు చేసి ఆగిపోవచ్చు, అంతకంటే అప్పుడు దానికి బలం లేదు. కానీ దాన్ని అందులో భాగమైన వ్యక్తులు, ఆ తర్వాత అందులో భాగమైనటువంటి వాళ్ళు, దాని చుట్టూ ఉండే మీలాంటి అనేక మంది మిత్రులు, శ్రేయోభిలాషులు, వేరువేరు రాయలసీమ ఉద్యమ సంస్థలు, సాహిత్యకారులు, ఆలోచన పరులు అందరూ ఎంత దోహదం చేశారంటే దానికి ఒక చిన్న బృందం ఒక నిర్మాణంగా మారి ఓ 12 ఏళ్ల పాటు కొనసాగడానికి, అది పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఉండకపోవచ్చు, రాయలసీమ భవితవ్యాన్ని తారుమారు చేసేంత సంచలనాత్మకమైన పనులేమి చేసి ఉండకపోవచ్చు, కానీ రాయలసీమ చరిత్రలో ఒక నిర్మాణంగా కొనసాగడం కూడా సాధ్యమే. ముఖ్యంగా పాలకవర్గ రాజకీయాల ప్రమేయం లేకుండా, వాళ్లతో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ, వాళ్ళ దగ్గర అంగలార్చకుండా, వాళ్ళ దగ్గర ప్రాపకం కోరకుండా, వాళ్ళ భజన చేయకుండా రాయలసీమ కోసం ఒక ప్రజాస్వామిక సంస్థగా, వేదికగా ఉండడం సాధ్యమే అని విద్యావంతుల వేదిక నిరూపించింది. ఇది మొట్టమొదటి విషయం. అయితే ఈ అవగాహనతో మొదలైన రాయలసీమ విద్యావంతుల వేదిక, నిజానికి విద్యావంతుల వేదిక తొలి దశలో అందులో భాగమైన వారు, దానికి చెప్పుకుంటే ఈరోజు అరుణ్ గారు అందులో భాగమయ్యారు, లేకుంటే డాక్టర్ కృష్ణమూర్తి గారు, డాక్టర్ మాధవస్వామి గారు, భార్గవ, వీళ్ళెవరికీ అంతకుముందు రాయలసీమ నీటిపారుదల రంగానికి సంబంధించిన ప్రత్యేకమైన శిక్షణ ఉన్నవాళ్ళు కాదు. వాళ్ళు కష్టపడి ఆ పని చేయడం మొదలుపెట్టారు నీటిపారుదల రంగం గురించి. అయితే ఈ నీటిపారుదల రంగం గురించిన అధ్యయనము శాస్త్రీయంగా మలుచుకోవడానికి, ప్రజాస్వామికంగా దాన్ని తీర్చిదిద్దడానికి, ఒక అర్థవంతమైన భూమికగా రాయలసీమ ఉద్యమానికి దాన్ని రూపొందించడానికి దోహదం చేసినటువంటి వ్యక్తులలో చెప్పుకోదగ్గ వ్యక్తి మొదటి వ్యక్తి సుబ్బరాయుడు గారు. మనకు ఇంకొక పక్క నుంచి నంద్యాల ప్రాంతం నుంచి బొజ్జా దశరథరామిరెడ్డి గారు రాయలసీమ ఉద్యమంలోకి ఆయన కొత్తగానే ప్రవేశించి, ఆయన కొత్తగానే, అంతకుముందు ఆయన రాయలసీమ ఉద్యమ నేపథ్యం ఉన్నప్పటికీ నీటిపారుదల రంగం గురించిన అధ్యయనం చేసి రాయలసీమ ఉద్యమంలోకి వచ్చి ఉద్యమ వాతావరణం ఒకదాన్ని ఆయన క్రియేట్ చేస్తూ ఉంటే, మరొక పక్కన స్థూలంగా రాయలసీమ ఉద్యమానికి అవసరమైన ఒక నీటిపారుదల అవగాహనను, భూమికను సుబ్బరాయుడు గారు అందించారు. ఈ పని చేయడం వెనక ఆయనకి ఏం పని చేసింది అసలు, ఈ పని వెనక ఆయన వ్యక్తిత్వం ఎట్లాగా రూపొందింది? మనకు నిజానికి రాయలసీమ విద్యావంతుల వేదికతో పరిచయంలోకి వచ్చాక, లేదా వేరు వేరు రాయలసీమ ఉద్యమ సంస్థల సంబంధాల్లోకి రావడానికంటే ముందు సుబ్బరాయుడు గారి గురించి మనకి ఎవరికి తెలియదు.
అంతకుముందు బహుశా ఆయన ఒక క్రమశిక్షణ గల ఒక మంచి మనిషి, ఉద్యోగరీత్యా ఒక ఇంజనీర్. అప్పటికే ఆయన రాయలసీమ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. రాయలసీమ గురించి ఆలోచించే ఒక స్వభావం ఉన్నందువల్ల, ఆర్తి ఉన్నందువల్ల, మన రాయలసీమ సంబంధించిన నైసర్గిక భౌగోళిక స్థితిగతుల పట్ల ఎరుక ఉన్నందువల్ల, స్వతహాగా ఇంజనీర్ కావడం వల్ల ఆయన ఎందుకు రాయలసీమ ఇట్లా ఉన్నది, అసలు ఇంత కరువు కాటకాలతో ఉన్నది అని ఆయన సహజంగా ఆయన ఆలోచనలో పడ్డాడు. అయితే ఆయన ఆలోచనలను ట్రిగ్గర్ చేసింది కూడా ఏమిటి అంటే రాయలసీమ ఈ విడత ఉద్యమం, ఈ దశ రాయలసీమ ఉద్యమం. దీంట్లో విద్యావంతుల వేదిక, దీంతో పాటు వేరు వేరు రాయలసీమ సంస్థల భాగస్వామ్యంతో ఇది ఎట్లాగైతే కొనసాగుతూ వచ్చిందో ఇది ఆయనను కూడా ఆలోచింపజేసింది, ఆయన కూడా ప్రభావితం చేసింది. ఆయన ఆలోచనలు కూడా ఒక క్రమబద్ధంగా ఆయన అధ్యయనం చేయడానికి, పరిశోధన చేయడానికి, వేరువేరు నీటిపారుదల ప్రాజెక్టులను ప్రతిపాదించడానికి సంబంధించిన దానికి ప్రేరణగా పనిచేసింది. సో ఈ వైపు నుంచి చూసినప్పుడు ఒక ఉద్యమం అనేది, ఒక ఉద్యమం చాలా బీజ రూపంలో ఉండవచ్చు, చాలా కొద్ది మంది మాత్రమే అందులో ఉండవచ్చు. ఒక న్యాయమైన ఆకాంక్షతో అది బయలుదేరినప్పుడు, నిస్వార్థంగా ఒక ప్రజా ప్రయోజనం కోసమే అది పనిచేస్తూ ఉన్నప్పుడు, అది తప్పనిసరిగా అందులో భాగమైన వ్యక్తుల వ్యక్తిత్వాలను కూడా అది తీర్చిదిద్దుతుంది. ఆ వ్యక్తుల జ్ఞానస్థాయిని కూడా అది అభివృద్ధి చేస్తుంది. అంతవరకు లేని అవగాహనలను అది అందిస్తుంది. ఆ ఉద్యమం తాను అవగాహన పొందుతుంది, తాను అభివృద్ధి పొందుతుంది, తన అవగాహనను విస్తరింపచేసుకుంటుంది. అందులో పనిచేసే కార్యకర్తల, నాయకుల, పరిశోధకుల, నిపుణుల అభిప్రాయాలను కూడా విస్తరింపచేస్తుంది. కాబట్టి ఉద్యమాలకు, సంస్థలకు, ఉద్యమాలకు, వ్యక్తులకు ఉండే ఒక అవినాభావ గతితార్కిక సంబంధం ఏదైతే ఉందో అది రాయలసీమ విద్యావంతుల వేదికలో కానీ, మొత్తంగా రాయలసీమ ఉద్యమంలో కానీ, సుబ్బరాయుడు గారి వ్యక్తిత్వంలో కానీ, ఆయన పాత్రలో కానీ మనం చూస్తాం. కాబట్టి ఉద్యమాలకు అతీతంగా, ఉద్యమాలతో సంబంధం లేకుండా నిపుణులు తయారు కావడం, మేధావులు తయారు కావడం, సాహిత్యకారులు తయారు కావడం అనేది అరుదుగా జరిగితే జరగవచ్చు. కానీ సమాజంలోని ఒక సహజమైన ధోరణి ఏమిటి అంటే ఒక సామాజిక న్యాయ భావనతో, ఒక అస్తిత్వ ఆకాంక్షతో, ఒక విముక్తి భావనతో మనుషులు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది తప్పనిసరిగా మనల్ని తీర్చిదిద్దుతుంది, మనల్ని ఉన్నతీకరిస్తుంది, మనల్ని చైతన్యవంతం చేస్తుందని చెప్పడానికి మనందరితో పాటు సుబ్బరాయుడు గారు కూడా ఒక ఉదాహరణ. నిజానికి ఒక గత 15 రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ అధికార ప్రతిపక్ష పార్టీలు, ఆంధ్రప్రదేశ్ అధికార ప్రతిపక్ష పార్టీలు కుమ్ములాడుకుంటూ దీంట్లో రాయలసీమ ఆటలో అరటిపండులాగా అయిపోయింది. వీటన్నింటి అట్లాగే దశరథరామరెడ్డి గారు చేసినటువంటి పని వల్ల వచ్చినటువంటి ఒక కొత్త అండర్స్టాండింగ్ ఏంటంటే, ఈ మొత్తం అండర్స్టాండింగ్ కూడా వీళ్ళిద్దరికీ కూడా నిజానికి ఈ జ్ఞానం ఇచ్చిన వాళ్ళు ఎవరు అంటే సుబ్బరాయుడు గారు, ఇటు అరుణ్ గారికైనా అటు దశరథరామరెడ్డి గారికైనా కూడా.
అంశం ఏమిటి అంటే, అసలు కృష్ణా బేసిన్లో నీళ్లు ఎన్ని ఉన్నాయి, నీళ్లు ఇవి ఉన్నాయి, ఇంత మాత్రమే ఉన్నాయి అని బచావత్ ట్రిబ్యునల్ చెప్పింది కాబట్టి పంపకాలు అయిపోయాయి. పంపకాలు అయిపోయాయి కాబట్టి రాయలసీమకు నీళ్లు లేవు, లేదా దక్షిణ తెలంగాణకు నీళ్లు లేవు అని ఆంధ్ర ప్రాంతం మేధావులు ఆర్గ్యూ చేస్తూ వచ్చారు. అంతకాలం పాటు ఇచ్చేసాం కదా, పనిచేసాం కదా, నీళ్లు లేవు, ఇంకా మీ చావు చావాల్సింది, అటు పాలమూరు వాళ్ళైనా ఇటు రాయలసీమ వాళ్ళైనా కూడా. ఇది ఆర్గ్యుమెంట్. ఈ ఆర్గ్యుమెంట్ మొత్తాన్ని సుబ్బరాయుడు గారు ఒక రకంగా తారుమారు చేశారు. మామూలుగా ఉద్యమాలలో, సామాజిక పరిశోధనలో అంతవరకు ఉన్న కథనాన్ని పూర్వపక్షం చేసి ఒక కొత్త కథనాన్ని నిర్మించడము అని ఒక భావన ఉంటుంది, నిర్మించడం అనే భావన ఉంటుంది. ఇక పాత కథనాలు చెల్లవు. మీరు ఇంతకాలం పాటు చెప్పిన నరేషన్ అన్యాయమైనది, అక్రమమైనది, అది చెల్లుబాటు కాదు అనే ఒక కొత్త కథనము నిర్మాణం కావడానికి అవసరమైనటువంటి ఒక పరిశోధనని సుబ్బరాయుడు గారు చేయించారు. అదేంటంటే, కృష్ణా బేసిన్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, ముఖ్యంగా తుంగభద్ర నదిలో నీళ్లు చాలా ఉన్నాయి. ప్రతి ఏటా కృష్ణానది నుంచి 100 టీఎంసీలు, 120 టీఎంసీలు, 130 టీఎంసీలు నీళ్లు ఆంధ్ర వాళ్ళు వాడుకోంగా 3 కాలాల పంటలు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు కాంగా ఇంకా సముద్రం పాలు చేస్తున్నారు. కాబట్టి ఈ నీటిని పైనుంచి వెళ్ళాలి కాబట్టి ఈ నీళ్లను పైనే నిలబెట్టి రాయలసీమకు అవసరమైనటువంటి ప్రాజెక్టులు నిర్మించి రాయలసీమ కరువు ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలి. ఇది సుబ్బరాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఒక కొత్త కథనం. ఇది ఎంత హేతుబద్ధమైనది, ఎంత న్యాయమైనది అంటే, ఈ ప్రాతిపదిక మీద కేవలం రాయలసీమకే కాకుండా దక్షిణ తెలంగాణ కూడా చాలా నీరు. అందుకు ఇందాక నేను అన్నాను, ఆయన కేవలం రాయలసీమవాది మాత్రమే కాదు, ఒక సమగ్రమైన ప్రజాస్వామిక ప్రాపంచిక దృక్పథం ఉన్న మేధావి. అందువల్లనే జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కర్నూలుకు వచ్చి రంగారెడ్డి పాలమూరు వస్తే రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం, దానికి వ్యతిరేకంగా కర్నూలులో ఆందోళన చేశారు. అంటే తెలంగాణకు, ముఖ్యంగా పాలమూరుకు ఈ ప్రాజెక్ట్ కట్టడానికి వీలు లేదు, ఇది ఇచ్చామంటే ఆయన ఆర్గ్యుమెంట్ ఏమిటంటే, అప్పుడు పాలమూరుకు ఈ లిఫ్ట్ ద్వారా నీళ్లు ఇస్తే, పాలమూరుకు రంగారెడ్డికి నీళ్లు ఇస్తే డెల్టా ప్రాంతం ఎండిపోతుంది, కృష్ణా ప్రాంతం ఎండిపోతుంది, తీర ప్రాంతం ఎండిపోతుంది. ఇది ఆర్గ్యుమెంట్. ఈ ఆర్గ్యుమెంట్ మీద రాయలసీమకు వచ్చి ఆందోళన చేశారు, కర్నూలుకు వచ్చి ఆందోళన చేశారు. చూడండి ఎంత టెంపరతనం ఉంటుందో, ఎంత బరితెగింపు ఉంటుందో చూడండి. కనీసం ఈ మాట ఆయన గుంటూరులోనో కృష్ణా జిల్లాలోనో మాట్లాడితే ఒకలాగా ఉంటుంది. ఈ మాట మాట్లాడడానికి ఆయన కర్నూలుకు వచ్చారు, 3 రోజుల పాటు అనుకుంటా చేశారు. దానికి కౌంటర్గా అప్పుడు రాయలసీమ విద్యావంతుల వేదిక ఒక ధర్నా చేసింది. ఆ ధర్నాలో సుబ్బరాయుడు గారు మాట్లాడిన మాటలు ఆయన సమగ్ర వ్యక్తిత్వాన్ని తెలియజేస్తాయి. ఆయన ఎంత ప్రజాస్వామికవాది అనేసి.
ఆయన వచ్చి ఏమన్నాడంటే, ఆ మీటింగ్ వచ్చి మనం తప్పనిసరిగా రాయలసీమకు నీళ్లు కావాలని కోరుతున్నట్టే దక్షిణ తెలంగాణకు కూడా నీళ్లు కావాలని మనం కోరవలసి ఉన్నది. ఎందువల్ల అంటే కృష్ణా బేసిన్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, నీళ్ల కొదవ లేదు. కాబట్టి వాళ్ళు రంగారెడ్డి పాలమూరు ఎత్తిపోతల పథకం కట్టుకున్నా, మనం సిద్ధేశ్వరం అలుగు కట్టుకున్నా, లేక హంద్రీనీవా పూర్తి అయినా, గాలేరు నగరి పూర్తి అయినా, గుండ్రేవుల పూర్తి అయినా సరే నీళ్లకు కొదవలేదు, నీళ్లున్నాయి అనే ఒక కొత్త వాదన అక్కడ ప్రజాస్వామ్యంలో ప్రకటించారు. సో ఇది.